ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఎప్పుడు శివయ్య నామం పలికే నా నోటి నుంచి అమ్మవారి నామం. ఇంకెప్పుడు అమ్మవారి నామమే అలవాటైపోయింది కంప్లీట్గా. లలితమ్మ దీక్ష చేస్తున్నాను కదా. అయితే అక్షయ తృతీయకి నేను ముందుగానే అక్షయ పాత్ర అంతా ఏర్పాటు చేసుకుంటున్నా. ఇప్పుడు అక్షయ తృతీయ గురించి అందరూ చెప్తూనే ఉన్నారు. ఇంకా నేను స్పెషల్గా అయితే చెప్పను, నేను చేసుకునేదే నేను మీకు చూపిస్తున్నాను. అక్షయ పాత్ర అంతా కానీ నేను ఏర్పాటు చేసుకునే విధానమే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, చెప్తూ చూపించేస్తాను అనమాట. లలితమ్మ వారికి అయితే దీపారాధన చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకున్నాను. ముందుగానే నేను ఇంతకుముందు మట్టి కుండ పెట్టాను అభిషే ఇది అక్షయ పాత్ర కోసము. ఈసారి ఏంటంటే మనం ఉప్పు గల్లు పోస్తాం కదా, గల్లులుప్పు కుండలో పోస్తే మట్టి కుండ అనమాట ఇది. పోస్తే మొత్తం కుండ తినేస్తుంది. ఎప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టుకోవాలి. పది పదిహేను రోజులకే కానీ తడి వచ్చేస్తుంది ఉప్పు. కాబట్టి నేను నా పాప ఇలా పెయింట్ వేసింది అనమాట కుండకి చక్కగా. అయితే ముందైతే బియ్యం పోసేసుకున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను మంచి పూజ గదిని చక్కగా ఆలయంలో ఎలా ఉంటుందో పరిమళము, అదే సుగంధ ద్రవ్యాలు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, నెక్స్ట్ ఇంట్లోనే మనకి గుళ్ళో తీర్థం పోస్తారు కదా అయ్యగారు, ఆ తీర్థాన్ని ఎలా తయారు చేసుకోవాలి అది కూడా నేను వీడియోలో చెప్తాను. చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అలా సిద్ధం చేసుకున్న సుగంధ ద్రవ్యాలే ఇవి అన్నమాట. ఈ పొడి ఈ పొడి నేను ఎలా చేసుకోవాలనేది వీడియో చివరిలో చూపిస్తాను, తప్పకుండా చూడండి అనమాట మొత్తం వీడియో కూడా. అయితే చాలా ఇది చల్లేసుకుంటే పూజ గదంతా మంచి సువాసన వస్తుంది, మీకు ఆల్మోస్ట్ టెంపుల్లో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇది కేవలం ఇలా బియ్యం పోసుకొని ఆసనంగా ఏది మనం పెట్టుకునే అక్షయ పాత్రని ఆసనంగా అయితే ఏర్పాటు చేస్తున్నాను అనమాట. ఇలా అక్షయ పాత్ర పెట్టుకోవడానికి ముందు బియ్యం పోసేసుకొని సుగంధ ద్రవ్యాలన్నీ వేసేసుకొని ఇంకా కొంచెం పసుపు కుంకుమ కూడా ఇక్కడ వేసేసుకొని కొంచెం పుష్పాలు లేవ్వండి, పుష్పాల బదులు నేను అక్షంతలు వేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు అక్షయ పాత్రతో పాటు కుబేర కుబేరుడికి కూడా మనము పూజ చేసుకోవాలి అక్షయ పాత్ర అక్షయ తిథి రోజు. కానీ నాకు అది లే ఏంటి కుబేరుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఎలాంటి నాణాలు కానీ లేవు. కాబట్టి ఇలా కుబేరు ముగ్గు అయితే వేసుకున్నాను, నేను మీకు చూపిస్తాను తర్వాతకి. ముందైతే ఈ అక్షయ పాత్రను అయితే మనము సిద్ధం చేసుకుందాము. కొత్తగా తెచ్చుకున్న ఉప్పు గల్లులు ఉప్పు ప్యాకెట్ అయితే అండి ఇది. సగం వరకు ఉప్పు పోసేసుకొని నా దగ్గర ఉన్న వాటితోటి నేను చేస్తున్నాను, చేస్తూ మీకు చూపిస్తున్నాను. కొంచెం నాకు పలకడం సరిగ్గా రాదు, అలా అని చెప్పేసి దాన్ని మీరు వేరే విధంగా అనుకోకుండా చక్కగా నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి, సరేనా. కొత్త జాకెట్ ముక్క ఒకటి ఇలా పెట్టుకున్నాను.
చక్కగా ఇందులో మనకి నెలలో సంపాదించిన ఎంతో అంత డబ్బులు నేనైతే ప్రస్తుతానికి నా చేతిలో ఉన్నవి అనమాట, నా దగ్గరలో ఉన్నవి చిల్లర. ఇవి కూడా లక్ష్మీదేవి స్వరూపాలే కదా నాణ్యాలు, కొంచెం నాణాలు అయితే వేస్తున్నాను. ఇక అమ్మవారికి ఇష్టమైనవి అనమాట మనం అందులో సమర్పించాలి. అమ్మవారికి యాలకులు, లవంగాలు, తర్వాత కొంచెం మిరియాలు అలా ఇందులో పెట్టేసుకోవాలి. తర్వాత అమ్మవారిని ఆహ్వానిస్తూ చక్కగా ఈ అక్షయ పాత్రకి గంధం బొట్లన్నీ పెట్టేసుకోవాలన్నమాట. నేను అందరి దగ్గర చూసి నేర్చుకొని చేస్తున్నాను అనమాట. చక్కగా దీనికి శ్రీకారం చుట్టుకుంటున్నాను. మనము ఈ అక్షయ పాత్ర ఏర్పాటు చేస్తున్నంతసేపు కూడా మనసులో శ్రీమాత్రే నమః అంటూ పలకొచ్చు అనమాట. ఓం శ్రీమాత్రే నమః అని, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. చక్కగా పసుపు గంధం బొట్లు పెట్టేసుకొని లక్ష్మీదేవిని పిలుచుకోవాలన్నమాట. ఆవాహనం చేసుకోవాలి అమ్మవారిని. ఇంకొంచెం పరిమళం రావాలి అందులో అనేసి నేనేం చేస్తున్నానంటే, నేను తయారు చేసుకున్న సుగంధ ద్రవ్యాలని అమ్మవారికి ఎంత పరిమళం వస్తే అంత ఇష్టం కదా, అందుకోసమని ఇంకొంచెం అందులో కూడా వేస్తున్నాను. మనం జావాదు ఇవన్నీ కూడా ఉపయోగించాల్సిన అవసరం లేదండి, అదొక్కటి సరిపోతుంది. ఇంకా ఇదిగోండి ఎర్రని ఒత్తులైతే ఏర్పాటు చేసుకోవాలి ప్రమిదల్లోనికి. కుబేర ఒత్తులు కూడా చేసుకోవచ్చు ఆకుపచ్చనివి, కానీ నాకైతే ఇప్పుడు అవి దొరకలేదనమాట ఈ ఈ సమయానికైతే. అందుకోసమని నేనైతే ఎర్ర కుంకుమతో ఒత్తులను అయితే తయారు చేస్తున్నాను. చక్కగా ఇంకా కొంచెం అమ్మవారికి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా మనము అక్షయ పాత్రలో పెట్టుకోవచ్చు అనమాట. పుష్పాన్ని సమర్పించుకోవాలి అందులో. నేనైతే పుష్పానికి బదులు అక్షంతలే వేస్తున్నాను ఇందులో. ఇక దీని దీంట్లో అమ్మవారిని కూడా కూర్చోపెట్టుకోవచ్చు. కానీ నేను నిన్న అమ్మవారికి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను కాబట్టి ఇలానే నేను అమ్మవారిని ఉంచేసుకున్నాను అనమాట. ఫోటో ఫోటో కదిలించలేదు కాబట్టి అక్షయ పాత్రను ఒక్కటి మాత్రం ఇలా పెట్టేసుకుంటున్నాను.
ఈ అక్షయ పాత్ర నిండా కూడా మనము చక్కగా ఆల్రెడీ లక్ష్మీదేవి స్వరూపమైన గల్లులుప్పు నింపాము, సగ భాగం వరకు పోసాం కదా. పైన మనము ఒక క్లాత్ పెట్టేసుకున్నాం కదా, దానిపైన నాణాలు డబ్బులు నిండుగా కూడా పోసుకోవచ్చు ఉన్నంత వరకు. లేదు అంటే అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, తర్వాత తామర తామర గింజలు, చిట్టి గాజులు అవన్నీ కూడా ఇందులో నింపుకొని పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అవే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా అలంకరించుకున్నాను. ఇదేంటంటే నేను ముందు రోజే ఏర్పాటు చేసుకుంటున్నాను అక్షయ పాత్రని. నాకు సమయం ఉంటుందో ఉండదో, రేపు నాకు ఏంటంటే పనులు ఉంటాయి కదా, అందుకని ఏర్పాటు చేసుకొని చక్కగా అమ్మవారికి అయితే అక్షయ తృతీయ రోజు చక్కగా దీపారాధన చేసేసుకొని అమ్మవారికి నైవేద్యాలు పెట్టేసుకుంటానని చెప్పేసి ముందే సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను అమ్మవారికి ఇష్టమైనవి కొన్ని ఐటమ్స్ అయితే అమ్మ దగ్గర పెట్టాలి అని చెప్పేసి నేను ఎదురు చూస్తుంటే నా పాప అవన్నీ పెట్టడానికి కొన్ని పా మట్టి పాత్రలు అయితే చేసి ఇచ్చిందండి. ఇంకా మట్టి పాత్రలోనే అమ్మ నువ్వైతే ఆ పెట్టేసుకో, అమ్మవారికి ఏమేమి ఇష్టం అవుతాయో అవన్నీ పెట్టుకో అని చెప్పేసి నాకు ఇలా మట్టితో పాత్రలు చేసి వాటిపైన పెయింట్ వేసి ఇచ్చిందనమాట. ఇంకా అమ్మవారికి ఇష్టమైనవి ఏముందండి, ధాన్యాలు. ఇదైతే పెసరపప్పు ఇప్పుడు నేను పెట్టి వడ్డించింది. అందులో కూడా పచ్చి పెసర్లు అంటారు కదా అవి, బియ్యము. అమ్మవారికి ఇంకా మనం నిండుగా ఉండాలి, అక్షయ పాత్ర అంటేనే నిండుగా అన్నీ ఇచ్చేదంటారు కదా, కాబట్టి ఆ అక్షయ పాత్రకి సంబంధించి మనం రోజువారు సంతోషంగా కడుపు నిండా తినేటివన్నీ కూడా అక్షయ పాత్ర నుంచి రావాలి. అసలు అక్షయ పాత్రలో ఏంటంటే వెలితి అవ్వడం అనేది ఉండదనమాట. ఎప్పుడు నిండుగా వస్తూనే మనం మనం పైనుంచి తీసుకుంటూ ఉంటే కింద అక్షయ పాత్ర అడుగు నుంచి గండిగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఆహార పదార్థం కానీ, లక్ష్మీదేవి కానీ, ఇంకా ఏదైనా మంచి మంచిగా మనం కోరుకునేది ఏదైనా కానీ ఈ అక్షయ పాత్ర నుంచి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా అమ్మవారి కటాక్షం ఉంటే మన ఇంటి నిండా అలా ధనం కానీ ఆహార ధాన్యాలు కానీ నిండుగా సమృద్ధిగా ఉండాలని చెప్పేసి కోరుకొని చేసే పూజలే అక్షయ తృతీయ రోజు మనం చేస్తామన్నమాట పూజ ఏదైనా కానీ. మరి అలాంటప్పుడు బంగారం కొనాలి, ఇంకా వెండి కొనాలి అని చెప్పేసి అందరూ ఆర్భాటం చేస్తూ ఉంటారు. అందరికీ అవకాశం ఉండదు కదా ఏర్పాటు చేయడానికి, కాబట్టి అవన్నీ చేయాల్సినంత అవసరం అయితే లేదు. మొన్ననే నేను చాగంటి గారి మాటల్లో విన్నానన్నమాట. ఏంటి అంటే అసలు బంగారం కొంటేనంట అక్షయ తృతీయ రోజు కలిపురుషుడు ఉంటాడట బంగారంలో, ఆయనని కావాలని మనం రెచ్చగొట్టి ఇంటికి పిలిచినట్టుగా ఉంటుంది అనేసి అన్నారు. అమ్మో అనుకున్నాను. కానీ కొంతమంది ఏమంటారంటే అక్షయ తృతీయ రోజు చక్కగా బంగారం తెచ్చుకోవాలి అనేసి. నాకు తెలిసినంత వరకు బంగారం కంటేను ఏదైనా మంచి పని చేస్తే చాలా ఉపయోగకరమైన పని ఏదైనా చేస్తే మంచిది కదా. ఎవరికైనా అన్నదానం చేయడం కానీ, ఇప్పుడు చాలామంది చలవేంద్రాలు పెడుతున్నారు కదా. ఇప్పుడు అక్షయ తృతీయ వచ్చేసి మనకి అమావాస్యకి పౌర్ణమికి మధ్యలో వస్తుంది, మంచి ఎండాకాలంలో వస్తుంది కదా. అలాంటప్పుడు చాలామందికి చాలా విధాలుగా గొడుగులు కొనియడము, మజ్జిగలు మజ్జిగ ఇవ్వడము ఎండలో వెళ్ళే వాళ్ళకి. అంతెందుకండి, మన ఇంటికి వచ్చే ఇప్పుడు మనం ఆర్డర్స్ పెట్టుకుంటూ ఉంటాము ఏదైనా ఐటమ్స్, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినా కానీ మంచి పని అవుతుంది కదా. మంచినీళ్ళ ప్లేస్లో మజ్జిగనో లేదా నిమ్మరసము అలాంటివి ఇచ్చినా కానీ ఆ రోజు మంచి ఫలితం అయితే ఉంటుందట. అలాంటి సహాయం చేయొచ్చు. లేదంటే చెప్పుల జతలు కొనివ్వండి ఎవరికైనా చెప్పులు లేకుండా మీ కళ్ళ ముందు కనపడితే, అలాంటివి సహాయాలు చేస్తే మీకు మంచి జరిగిద్దని చెప్పేసి కొంతమంది పెద్దలు అంటుంటే విన్నాను. సో నేనైతే అందులో కొన్ని చేసాం చేశాను నేను ఇంతకుముందు. ఇంకా ఏమన్నా నాకు చేతనైంది ఏదైనా ఉంటే చేస్తాను తప్పకుండా. బంగారం అయితే కొనే పరిస్థితి ఇప్పుడు లేదండి, రేట్ చాలా పెరిగిపోయింది. సరే, ఇక పూజ విషయానికి వచ్చేస్తే కుబేరుడికి బదులు నేను కుబేర ముగ్గు చేసుకున్నాను. ఇదిగోండి, కుబేరుడికి బదులుగా ఏదో అందరూ చేస్తున్నారు కదా, వాళ్ళవి చూసి నేర్చుకొని నేను చేస్తున్నాను. నాకేం సొంతంగా ఏమీ రావు. నా వీడియో చూస్తే తెలిసిపోతుంది తనకి ఏమీ రాదు, కనీసం మాట్లాడడం కూడా రాదు అనేసి. అవును, నాకు మాట్లాడడం కూడా సరిగ్గా రాదు, అయినా కానీ నేర్చుకొని చేస్తాను. చూసారా, అసలు లలితమ్మ దీక్ష నుంచి మొదలైన దగ్గర నుంచి కూడా ఇల్లు ఒక పండగ, దేవాలయం అయిపోయింది నా ఇల్లు అయితే. చక్కగా ఇదిగోండి కుబేరుడి ముగ్గు అయితే తయారు చేసుకున్నాను. ఈ ముగ్గులో నేను ఇంకా ఆయనకి కుబేరుడికి సపరేట్గా పువ్వు, అసలు పువ్వులు అనేటివే నేను ఈరోజు తెచ్చుకోలేదు. నా వర్క్ అయిపోయేటప్పటికి తొమ్మిదిన్నర పది అయిపోయింది. మరి ఆ టైం అప్పుడు నాకు పువ్వులు ఎక్కడ దొరుకుతాయి? పన్నెండు లోపు నేను పూజ చేసేసుకోవాలి ఇంట్లో, అమ్మవారికి లలితమ్మకి దీపారాధన చేసుకోవాలి. అందుకని చెప్పేసి వచ్చేసా. పుష్పాక్షంతలు సమర్పించుకుంటే సరిపోతుంది అనేసి ఇంకా నేను చక్కగా అక్షింతల్ని పుష్పాలుగా భావించి అమ్మవారికి సమర్పించుకుంటాను. ఇదిగోండి కుబేరుడు కుబేరుడి ముగ్గు మీద ఇలా నాణాలు అయితే పెట్టేసుకుంటాను. అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తరం చదువుకుంటాను. తర్వాత ఆ రోజు అక్షయ తృతీయ రోజు చేసుకుంటాను అవన్నీ. ఇప్పుడు కేవలం అలంకరణ మాత్రమే. అమ్మవారికి అయితే పాలు, ఇంకా నా లలితమ్మకైతే ఇదిగో బంగారం పెట్టాను, నైవేద్యంగా బంగారం పెట్టుకున్నాను. ఇంకా ఈ నాణాలన్నీ కూడా అక్షయ పాత్రలోనే పెట్టేస్తాను.
ఇంకా గణపయ్యకి నాకు పుష్పాలు ఏం లేవు కాబట్టి పుష్పాక్షంతలు అని చెప్పాను కదా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గణపయ్య, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, సర్వపాప హరే నిత్యం దీపరాజ నమోస్తుతే. వందే లక్ష్మీం ప్రహసితముఖీం రాజసింహాసనాస్తాం ముద్రాశక్తిం సకల వినుతాం సర్వసంసేవ్యమానం అగ్నో పూజా అఖిల జననీం హేమవర్ణాం హిరణ్యాం భాగ్యోపేతం భువన సుఖదాం భార్గవీం భూతదాత్రిం. ఓం శ్రీమాత్రే నమః. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈరోజు ప్రత్యేకంగా ఇంకొక పని చేయాలంట. ఇలా ఉప్పు గల్లుల ప్యాకెట్ కంపల్సరీ పూజలో పెట్టుకోవాలంట. తర్వాత తప్పకుండా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకోవాలట. ఇవన్నీ చేస్తే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని వెళ్ళమన్నా వెళ్ళదంట. చిన్నప్పుడు మా నాన్నమ్మ ఈ పూజలన్నీ చేస్తుంటే ఏంటో మా నాన్నమ్మ చాదస్తామో అనుకునేదాన్ని. కార్తీక మాసంలో కూడా ఉదయాన్నే రెండు గంటలకే లేపి తల స్నానానికి ఏటిగట్టుకు తీసుకెళ్ళేది. అమ్మో ఈ చలిలో నేను స్నానం చేయను తన్నీళ్ళు, ఇంటికెళ్ళి చక్కగా అది బొగ్గు పొయ్యి వేసుకొని స్నానం చేస్తాను నానమ్మ అని చెప్పి గొడవ చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేను కూడా పూజలు చేస్తున్నా. నానమ్మ ఉండుంటే ఎంత సంతోషించేదో. ఇలా పూజలు చేస్తుంటే చూస్తే నానమ్మకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే వన్ స్నానం చేయకుండా పొయ్యి ముట్టించకూడదనమాట. ఎవరమైనా కానీ ఏదో తప్పని పరిస్థితుల్లో తప్ప మిగతా టైంలో తప్పకుండా స్నానం ఆచరించాకే పొయ్యిని ముట్టుకొని మనం వంట పని అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా అక్షయ దీపర అక్షయ పాత్ర కూడా దీపారాధన చేసేసుకుని చక్కగా పుష్పాక్షంతలు ఈ దీపాన్ని కూడా సమర్పించుకొని ఈ దీపపు కాంతులు నా ఇంటికి వెలుగునివ్వాలి అని కోరుకొని ఎక్కడ కోపాన్ని చూపించకుండా చక్కగా వెలుగునివ్వు అని చెప్పేసి ఈ దీపపు రాజుకి దండం పెట్టుకొని అక్షయ పాత్ర కూడా అమ్మ అందరికీ కడుపు నింపు, లక్ష్మీదేవి రూపంలో వెళ్ళి ఎవ్వరికి కూడా ఎలాంటి నష్టాలు లేకుండా ప్రతి వ్యాపారంలోనూ లాభాలను చేకూర్చు తల్లి అని దండం పెట్టుకుంటాను నేను కూడా. మీరు కూడా దండం పెట్టుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ ప్రతి ఇంట్లోనూ నీ గజ్జల సవ్వడి వినిపించి అందరికీ ఎక్కడ కూడా ఆదాయం లేని రోజు లేకుండా ఉండకుండా చూడమ్మా. కష్టపడ్డ కష్టానికి తగిన ఫలితాన్ని తప్పకుండా నువ్వు కటాక్షించమ్మా. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా నా లలితమ్మ కోసం చిన్న పాట, పాట కాదు కవిత రాసుకున్నాను. ఆ కవిత నేను అమ్మకు వినిపిస్తాను, మీరు కూడా వినండి. లలితమ్మ, కామాక్షమ్మ, మారమ్మ తల్లి, ఇది నిజంగా నా మనసులోని మాట చెప్తాను విను, నీ గురించే, సరేనా? నువ్వు నాకు ఇచ్చిన ధైర్యం, నువ్వు నాకు ఇచ్చిన మనశ్శాంతి, ప్రశాంతత, ఇవన్నీ కలిపి నేను రాసుకున్న చిన్న కథ విను. ఓం శ్రీ మాత్రే నమః. ఆమె నా వెన్నెల, నువ్వే నా వెన్నెల. రాత్రయింది, ప్రపంచమంతా మౌనంగా నిద్రలోకి జారుకుంది. ఆకాశమంతా చుక్కల దండతో, చందమామ తిలకంతో ముస్తాబై ఉంది. నాపై మాత్రం వెన్నెల కురవలేదు. గాఢాంధకారం అములుకుంది. వెన్నెల కూడా పడని నాపై వెన్నెల వెలుగు దివ్యలు అందించింది ఆమె, నా తల్లి లలితమ్మ. ఆమె వెన్నెలని ఏ అమావాస్య దాచుకోలేకపోయింది. ఎందుకంటే నేను ఆకాశంతో యుద్ధం చేశాను. అవును, అమ్మ కోసం చాలా యుద్ధం చేశాను. ఇంతకుముందు అమ్మని పట్టించుకోలేదు, ఇప్పుడు అమ్మ కోసం యుద్ధం చేస్తూనే ఉన్నాను. లేదు లేదు, ఆమె నా కోసం మరో ఆకాశమై నన్ను జోలప నన్ను జోలపుచ్చడానికి ప్రతి రాత్రి వెన్నెలైంది కదమ్మా. నువ్వు నా కోసం వెన్నెల అయ్యావు కదా. కానీ ప్రతిరోజు వెన్నెల వెలుగులు రావు. నెలకి పదిహేను రోజులు మాత్రమే వెన్నెల వెలుగు కనపడుతుంది. కానీ నువ్వు నాకు మూడు వందల అరవై ఐదు రోజులు నా ఆయుష్ ఉన్నంత వరకు నీ వెలుగు నాపై ఎప్పటికీ ఉండాలమ్మా. నీ చల్లని చూపు నాకు ఎప్పటికీ ఉండాలి. నువ్వు నా తోడుగానే ఉండాలి, సరేనమ్మా? శివయ్యని కూడా చూసుకుంటూ మీ అందరికీ నేను హారతి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఈ టైంలో నేను హారతి ఇస్తుంటేను భయపడతారేమో అందరూ.
పూజ గదిలో ఆలయం లాంటి పరిమళం రావాలి అంటే నేను ఒక సుగంధ ద్రవ్యాల పొడి చూపించాను కదా, అది ఎలా తయారు చేయించుకోవా చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడైతే అది ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను నేను. ఆ పొడిని మనము అమ్మవారికి, శివయ్యకి ఎప్పుడైనా మనం అభిషేకం చేసేటప్పుడు మనం ఆ శుద్ధ జలంలో ఆ పొడిని కలుపుకొని అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా ఆ పూజ గది అంతా కూడా, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా చక్కని సువాసన వెదజల్లుతుంది. లేదు అనుకుంటే అదే సుగంధ ద్రవ్యాలు చుట్టూ అమ్మవారి చుట్టూ కూడా చల్లుకోవచ్చు అన్నమాట. అలా ఉంటుంది. సరే, ఇంకా మనం తీర్థం తీసుకుంటాం కదా, గుళ్ళల్లో తీర్థాలు ఇస్తారు కదా, ఏది మనకి ఉత్తరణితో పోస్తారు కదా చేతిలో అమ్మవారి దర్శనం అయిపోయాక, అలా కూడా కావాలి అనుకుంటే అదే పొడిని చక్కగా ఒక మంచినీళ్ళు, అదే శుద్ధ జలం ఉంటుంది కదా, అందులో ఆ పొడి కలుపుకొని అలా అందరికీ తీర్థంగా ఇవ్వచ్చు. చూడండి ఇంకా ఏమేమి తీసుకోవాలి పదార్థాలన్నీ కూడా. శ్రీమాత్రే నమః. ఇంట్లో చక్కని సువాసనలు వెదజల్లాలి, అమ్మవారి దగ్గర పూజ గది అంతా కూడా చక్కగా మంచి సువాసన రావాలి అంటే అమ్మవారికి మనం అభిషేకంలో ఈ విధంగా కొన్ని చెప్తాను, అవి యూస్ చేస్తే మనకి అమ్మవారికి అభిషేకంతో పాటు ఇల్లంతా కూడా చక్కని సువాసనలు వస్తాయన్నమాట. ఇక ఆలయంలో ఎటువంటి పరిమళం మనం ఆస్వాదిస్తామో అదే పరిమళం మనకి ఇక్కడ తయారు చేసుకోవచ్చు అనమాట. అందుకోసం నేనైతే కొన్ని జాపత్రి, మనం బిర్యానీలలో వేసుకుంటాం కదా మసాలాల్లో, అవి జాపత్రి అనమాట. ఇవి కొన్ని తీసుకోవాలి. ఆ తర్వాత జాజికాయ, నా దగ్గర ఉన్నవి చూపిస్తున్నాను మీకు. జాజికాయ, ఇది జాజికాయ ఈ ఒక్క ముక్క ఉంది నా దగ్గర, వేసేస్తున్నాను. ఆ తర్వాత లవంగాలు, కొన్ని లవంగాలు, లవంగాలతో పాటు ఇలాచీలు అనమాట. అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులే ఇవన్నీను. సో ఇవన్నీ వేస్తున్నాను జార్ జార్ గిన్నెలో, మిక్సీ జార్లో అనమాట. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. ముందైతే నేను మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇదంతా నేను మిక్సీలో మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇదిగోండి జావాదు, ఇందులో మీకు చూపించానుగా కొన్ని ఇంగ్రీడియంట్స్ ముందు, వాటిలోనే కొద్దిగా జావాదు పొడి మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది. ఇప్పుడు జావాదు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం ఇవ్వండి, ఇంత ఇంతంత తీసు అంత పొడిలో మీకు కొంచెం జావాదు కలుపుతున్నాను.
ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం, చాలామందికి తెలిసి ఉంటుంది పచ్చకర్పూరము. ఇదిగోండి ఇంత ముక్క తీసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా ఇలా పొడి చేసుకుంటే మీకు ఇలా ఎమ్మటే ఇగోండి ఇలా నలిపితే పొడిలాగా అయిపోతుంది. ఈ పొడిని మనం ఈ మిశ్రమంలో కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చక్కగా గాలిపోకుండా ఏదైనా డబ్బాలో మనము నింపేసి పెట్టుకోవాలి. రోజు అమ్మవారికి మనము అభిషేకం చేస్తాం కదా, అభిషేకం చేసి ఈ పొడిని నీటిలో కానీ రోజ్ వాటర్లో కానీ కలిపి అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. అసలు ఇంకా దేవాలయాల్లో మనకి ఎలాంటి సువాసన మనకు అనుభూతి వస్తుందో అదే సువాసన వస్తుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక అమ్మవారి దగ్గర వచ్చిందంటే ఇల్లంతా అదే సువాసన వస్తుంది కదా. నాకైతే విభూతి డబ్బా ఖాళీ అయిందనమాట. శివయ్యకి అభిషేకం చేశాను కదా విభూతితో, ఆ డబ్బాలో నింపుకుంటున్నాను ఈ మిశ్రమాన్ని.
ఇదే పొడిని శుద్ధ జలంలో కలుపుకొని తీర్థంలాగా కూడా తీసుకోవచ్చండి. చాలా పరిమళం ఉంటుంది. మనం ఆలయంలో తీసుకున్న తీర్థంలాగే మనకి టేస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉంటానండి. నేను మీ శివాని మీనాక్షి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.